2024-25 సంవత్సరానికి సంబంధించి విద్యా అవగాహన సదస్సును భాష్యం స్కూల్ వారు నిర్వహించారు. సింగరాయకొండలోని భాష్యం పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు విద్యాపరంగా పాఠశాలలో అమలు చేస్తున్న వివిధ విద్యా కార్యక్రమాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రకాశం భాష్యం జోన్ జడ్జీఓ శ్రీ కృష్ణ గణేష్ విద్యార్థుల్లో ఉన్నటువంటి అంతర్గత నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం భాష్యం సంస్థల్లో కొన్ని ప్రత్యేకమైన విధానాలను అవలంబిస్తున్నామని, వాటిని ఉపయోగించుకొని విద్యార్థులు తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునే విధంగా ఈ సూచనలు, విద్యా విధానాలు ఉపయోగపడతాయని తల్లిదండ్రులకు తెలియజేశారు.
దాన్నే మళ్ళీ మనం సిక్స్త్లో ఉన్న సిలబస్ ఫిఫ్త్లో ఇచ్చేసి ఆ ప్యాటర్న్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ అకాడమిక్ టీమ్ ఇక్కడ జెడ్ఈటీ అంటే ఏంటంటే జోనల్ అకాడమిక్ టీమ్. మామూలుగా ఇదివరకు రోజుల్లో మనం హెడ్ ఆఫ్ the department అనేవాళ్ళం కదా, సేమ్ అదే విధంగా రంజాన్ సార్ వచ్చేటప్పుడు మనకి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి, పవన్ సార్ గారు వచ్చేటప్పుడు మనకి మ్యాథ్స్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా కొన్ని సంవత్సరాలకు మన బ్రాంచ్ ఫాలో కూడా చేస్తూ ఉంటారు సార్. అంటే అకాడమిక్స్ సంబంధించి కానీ లేకపోతే నాన్ అకాడమిక్స్ సంబంధించి కానీ whatever maybe morning to evening.